తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాస దివ్య సన్నిధిలో ఉదయకాల సమయంలో Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరికీ, సార్వత్రిక సంఘ దైవజనులకును, ఏకీభవిస్తున్న నా సహోదరి సహోదరులందరికీ క్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉదయకాల ప్రార్థనలకు ఆహ్వానం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకునే ముందు కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు మనము ధ్యానం చేసుకుందాం. రెండవ పేతురు మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలని కోరుచు మీ ఎడల, అంటే మన ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే మానవుని యొక్క మార్పు కొరకై దేవుని ఓర్పు కనిపిస్తున్నదండి. అంటే దేవుని యొక్క దీర్ఘశాంతం మన ఎడల కనిపిస్తున్నదని అర్థం. దేవుడు ఎవ్వరును నశింపకూడదని చెప్పి దేవుడు తన యొక్క రాకడ గురించి ఆలస్యం చేస్తున్నాడు. మొదటి రాకలో క్రీస్తు వారు వచ్చుటలో కాలం పరిపూర్ణమైనప్పుడు ప్రభు వారు ఈ భూమి మీదకి నడిపించబడుతూ వచ్చారు. ఎందుకు అంటే నశించిపోతున్న మనల్ని చూసి, పాపంలో పడిపోతున్న మనల్ని చూసి, ఒక రోగికి ఆ రోగం సమయంలో ఔషధం ఎంత ఇంపార్టెంటో, ఆ యొక్క మందులు ఇస్తే వాడికి ఎంతగా అతనికి వ్యాధి తగ్గిపోవడానికి ఎంత బాగుంటుందో, పాపంలో పడిపోయి చనిపోతున్న మనల్ని రక్షించడానికి క్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చి రక్తం చిందించడం కూడా ఒక ఔషధం లాంటిదే కదండి. ఆ ఔషధం లేకపోతే పాపం అనే పాప రోగం నుంచి మనం ఎలా విడుదల పొంది ఉంటాం కదా. మొదటి రాకలో నీ నా యొక్క రక్షణ గూర్చి వచ్చిన తండ్రి రెండో రాకడలో ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు అంటే ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాము. మనము ఇంకా పరిపూర్ణతలోకి మార్చబడక, ఇంకను రక్షణ పొందక, మారుమనసు పొందక, ప్రభువుని ఎరుగక, ప్రభువు చెంతకు రాక జీవిస్తున్నామనే కదండి. పుట్టుక మొదలుకొని నుంచి చనిపోయేంత వరకు ప్రభు మన యొక్క రక్షణ గురించి, మన యొక్క మార్పు గురించి ఆలోచిస్తున్నాడు, ఓర్పు కలిగి ఉన్నాడు కదండి. ఈ సంవత్సరంలో, ఈ రోజు, ఈ దినము, ఈ క్షణము మారు మనసు పొందుతామని దేవుడు ఎదురు చూస్తున్నాడు. దినమెల్లా మన వైపు చూస్తూ చేతులు చాపి పిలుస్తున్నాడు కదా అండి. కానీ మనము తండ్రి యొక్క రక్షణ గూర్చి మనము నిర్లక్ష్యం చేయవారమై ఉన్నాం కదా. ఒక తల్లి కానీ, ఒక స్టూడె ఒక స్టూడెంట్ విషయంలో ఒక టీచర్ కానీ, ఒక బిడ్డ విషయంలో ఒక తల్లి కానీ కదండి, ఎంతవరకు దీర్ఘశాంతం చూపిస్తారు, ఓర్పు కలిగి ఉంటారు చెప్పండి? కొద్ది నిమిషములు మాత్రమే ఉంటారు. కానీ మన దేవాది దేవుడు మన కోసము యుగ యుగములైన, తరతరములైన, సంవత్సరములు గడిచిన, ముప్పై ఏళ్ళైనా, నలభై ఏళ్ళైనా, అరవై ఏళ్ళ వరకైనా ఎదురు చూస్తున్నాడు కదండి. ఎంత గొప్ప దేవుడు. ఈ దీర్ఘశాంతం వెనుకతలు ఏముంది తెలుసా అండి? ఆయన ప్రేమ ఉంది. అంత గొప్ప ప్రేమ కలిగి ఉన్నాడు కనుకనే అంత దీర్ఘశాంతం చూపిస్తున్నాడు.
ఈనాటి దినంలో ఆయన రాకడ ఆలస్యం అవుతుందని వెర్రితనంగా ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలస్యం అవుతుందని ఆలోచించావా? ఆయన నన్ను ఇంకా ప్రేమించి నా రక్షణ గూర్చి, నా మారుమనసు గూర్చి, నా యొక్క విశ్వాసం పరిపూర్ణతలోకి మార్చబడాలని, నేను ఇంకా సంపూర్ణమైన పరిశుద్ధతలోకి మార్చబడి ప్రభు యొక్క చిత్తం సంపూర్ణంగా జరిగించాలని దేవుడు ఆలోచన చేస్తున్నాడని ఎవరైనా ఆలోచన చేస్తున్నామండి? ఆలోచన చేయాలండి. ఎందుకంటే మనం తప్ప ఎవరిని, మనము కాక ఇంకెవరు అర్థం చేసుకుంటారు మన తండ్రిని? మన తండ్రి ఓర్పును ఆలోచించి ఆలోచన ఆయన ఓర్పును అర్థం చేసుకోకపోతే, ఆయన దీర్ఘశాంతం అర్థం చేసుకోకపోతే మరి మనం ఎంత ఎలా ఉంటామని? ఎంత భయంకరమైన పరిస్థితి కదా. కాబట్టి సహోదరులారా, నేను నువ్వు ప్రభు ఆలస్యం చేస్తున్నారంటే ఇంకా నేను పరిపూర్ణతలకు మార్చబడాలని, నా ద్వారా తండ్రి చిత్తం సంపూర్ణ నెరవేర్చబడాలని, ఏమి నేను ప్రభు చెంత చేరి రక్షణ మారుమనసు పొంది దేవుని వాక్యాన్ని చక్కగా ధ్యానించుకొని దేవుని అర్థం చేసుకొని దేవుని నా నాతో పాటు నా కుటుంబ సభ్యుల్ని, నా ఇరుగు పొరుగు వారిని కొంతమందినైనా ప్రభు చెంతకు నెరవేర్చు నడిపించు వారంగా, ఆయన సువార్తను అందించే వారంగా ఉండాలని దేవుడు ఆలస్యం చేయాలని మనం అర్థం చేసుకొని ప్రభు కోసం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్. దేవుడు వాక్యం దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన, జీవం గల తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. తండ్రి, ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. రాత్రంతయు మా పడకల చుట్టూరా మీరు కంచి వేసి కాపాడినందుకు వందనాలు అయ్యా. నేడు మేము సజీవులంగా ఉన్నామంటే మా పట్ల మీరు కలిగిన మీ ఉద్దేశం, మీ ప్రణాళిక, మీ ఇష్టం బట్టి మీకు వందనాలు తండ్రి. సంపూర్ణంగా నెరవేర్చు వరంగా, మీ చిత్తం జరిగించు వారంగా మమ్మల్ని సిద్ధపరచమని ఈ ఉదయకాల సమయం అందు వేడుకొంచున్నా నాయన. ఈ దినమంతా మా యొక్క ఆలోచన ప్రకారం కాదు, మా సొంత ప్రకారం కాదు అయ్యా, మేము జ్ఞానులు మనం కాదు, కానీ కేవలం నీ కృపను బట్టి ఇలా బ్రతుకుతున్నాం. మీ యొక్క అది ప్రభా అయ్యా, మా ప్రవర్తన అంతటి మీద మీ అధికారం ఒప్పుకుంటాం. మీరే మమ్మల్ని నడిపించమని, సహాయము చేయమని పాసలు వేడుకొంచున్నాం తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి ప్రభా, నా తండ్రి అయ్యా, సార్వత్రిక సంఘాలు క్షేమం కోసమే నేను మొరపెడుతున్నాను తండ్రి. దీవించండి సేవకులకు మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న సంఘాల్లో ప్రభా వృద్ధిని దయచేయండి ప్రభా. చేస్తున్న సేవను దీవించిన ఆయన, నడిపిస్తున్న విశ్వాసాన్ని ఆత్మీయంగా బలపరచు ప్రభా. వారి రక్షణ జీవితాన్ని కాపాడు నాయన, వాళ్ళ పరిశుద్ధ జీవితాన్ని కాపాడు నాయన. ఎవరైతే వెనుకబడిపోతున్నారో వారిని మీరు లేవనెత్తండి తండ్రి ప్రభా. ఏడు మార్లు పడినా మీరు నీతిమంతులు లేవనెత్తే దేవుడు ప్రభా. మేము నీతిమంతులం కాదు కానీ కేవలం ప్రభా నీ కృపను బట్టి మేము రక్షణ పొందినాం కనుక నాయనా పడిపోకుండా మీరు లేవనెత్తండి. నూతనంగా రక్షింపబడుతున్న సహోదరులు విశ్వాసంలో స్థిరపరచమని నీ పాదశంలో వేడుకొంచున్నాను తండ్రి. మీకు వందనాలు నాయనా. అలాగే తండ్రి, నా దేశం క్షేమం కొరకు, మనుషులందరి యొక్క రక్షణ కొరకే నేను మొరపెడుతున్నాను ప్రభా. అయ్యా, నా భారతదేశాన్ని కాపాడండి, ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశాన్ని కాపాడు నాయన. రాబోయే ఉగ్రత నుంచి ప్రతి బిడ్డని మీరు కాపాడు నాయన. నా దేశ నాయకులను బట్టి వందనాలు నాయన. వాళ్ళకి ఆరోగ్యాన్ని ఇవ్వండి, రక్షణ అనుగ్రహించిన మంచి పరిపాలన చేయడానికి జ్ఞానం ఏమని పాసనలు వేడుకొంచున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు ప్రభా. పేదల పట్ల మీరు కనికరం చూపించినట్టు ఈనాటి దినాల్లో ప్రభా అధికారులు కనికరం చూపించేవారుగా మేలు చేసే విధంగా మీరు కృప చూపించమని వేడుకుంటున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి నిజమైన పేదవారిని సువార్త అందనే అందుకోకుండా ఉన్నవారే కదా, నీ సువార్తను పెడచెవిన పెడుతున్నవారు కదా అయ్యా. ధనవంతులను చెప్పుకుంటున్నారు కానీ అయ్యా అది ధనం శాశ్వతం కాదు ప్రభా. నీ నిత్య జీవానికి నీ రాజ్యానికి నడిపించేది నీ పరిశుద్ధ వాక్యమేనైనా. వాళ్ళు వినుటకు గ్రహించుటకు తెలుసుకున్నట్లు మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. యవనస్తులను బట్టి మీకు వందనాలు తండ్రి. యవనస్తులను కాపాడు దేవా. మరి నీ నామానికి మహిమకరంగా వాళ్ళు నీ కాడిని మోయేవారిగా బ్రతకాలి. కానీ ఈ లోకంలో నశించిపోతున్న, ఆత్మహత్యలు చేసుకున్న ఈ లోక ప్రేమని నశించిపోతున్న తల్లిదండ్రులకు దుఃఖకరం పుట్టిస్తున్నారు నాయన. మీరు కాపాడు. యవ్వన కాలంలో వచ్చినప్పుడు ప్రభా ఈ లోక ప్రేమ కొరకే ప్రాణం విడిచిపెట్టినప్పుడు తల్లిదండ్రులకి ఎంత బాధ తండ్రి, తల్లిదండ్రులకి. మరి అంతకు మించి ఎక్కువ బాధపడుతున్నాను. నీ ప్రేమను బట్టి స్తుతిస్తున్నాను నాయన. మిమ్మల్ని దుఃఖ పెట్టకుండా ఉండకుండా దుఃఖ పెట్టకుండా ప్రభా నీ వాక్యాన్ని వాళ్ళు తెలుసుకున్నట్లు, వాళ్ళ పాపం చేయకుండా నశించిపోకుండా వాళ్ళ హృదయాన్ని నీ వాక్యం ఉన్నట్టు యవ్వనస్తులు మీరు కాపాడుతండి. స్తోత్రం. వారి పట్ల చిత్తం నెరవేర్చు నేను. అలాగే తండ్రి నా సహోదరి సహోదరి మనం దీవించండి. నా యొక్క బంధుమిత్రుల, ఆత్మీయులు, సహోదరుల కుటుంబాలను మీరు క్షేమం దయచేయండి. వాళ్ళ కుటుంబాల్లో ప్రభా గృహ పరిపాలన స్త్రీలకు మీరు తోడున్నైనా దాంపత్య జీవితాన్ని మీరు ఆశించండి. వాళ్ళ సంతానం పట్ల చిత్తం నెరవేర్చమని వేడుకొంచున్నాను తండ్రి. స్తోత్రాలనైనా. అలాగే నా తండ్రి ప్రభా నా అనేక మంది అనారోగ్యంతో బాధపడుతున్నారు అయ్యా, మీరు తాకండి. ప్రతి వ్యాధి నుంచి మీరు విడుదల దయచేయమని వేడుకొంచున్నాను. బీపీలతో, షుగర్లతో, పీసీఓడితో, థైరాయిడ్తో, ఇదిగోనైనా క్యాన్సర్లతో అయ్యా ప్రభా పక్షవాతంతో, కిడ్నీ ఫెయిలియర్, డయాలసిస్తో ఎంతో మంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు. మీరు విడుదలిచ్చి నడిపించమని వేడుకొంచున్నాను నాయన. అలాగే నా తండ్రి నీ కృపను బట్టి అడుగుతున్నాను ప్రభా. ప్రభా అయ్యా ప్రభా గర్భిణీ స్త్రీలు, బాలింతల్ని, విధవరాళ్ళు, వృద్ధుల్ని ప్రతి ఒక్కరిని బట్టి స్తుతిస్తున్నాను. ఏదైనా పని చేస్తున్న ప్రతి పనిలో మీరు ప్రతి వారి పనిలో తోడునండి. కార్మికుల్ని, రైతుల్ని, ఆయా వృత్తులు వాళ్ళకి వచ్చిన కష్టం చేస్తుండగా, వారి చేతనైతే కష్టం చేస్తుండగా వారిని దీవించమని వేడుకొంచున్నాను. వారి కుటుంబాలు దీవించు తండ్రి. అలాగే Calvary Kiranalu గ్రూప్ సభ్యులందరినీ బట్టి ప్రత్యేకంగా నీ పాసలు కృతజ్ఞతలు చెల్లిస్తూ నైనా ప్రభా ఈ పరిచర్యను మీరు దీవించండి. ఏకీభిస్తున్న సహోదరి సహకారులు మీరు ఆశీర్వదించండి, వృద్ధి చేయి తండ్రి. అయ్యా ప్రేరిక విస్తరించిన చంద్రశేఖర్ గారిని మీరు దీవించండి. రమేష్ అన్నని మీరు స్వస్థపరచునైనా అయ్యా వాళ్ళ కుటుంబాలు దీవించండి. సురేష్ బ్రదర్ని, ప్రభాకర్ బ్రదర్ని మీరు ఆశీర్వదించునైనా వాళ్ళ సంతానాలు దీవించండి. వాళ్ళ ఇంటి విషయాల కృప చూపించండి. సల్మాన్ గారు, సల్మాన్ రాజు గారిని మీరు దీవించు తండ్రి. వాళ్ళ కుటుంబాలకు కావాల్సిన ప్రత్యేక అవసరతను సంధించండి అయ్యా. నా సహోదరు సహోదరుమణులు ఆత్మీయ జీవితాలు వృద్ధి పొందుతూ విశ్వాసంలో స్థిరంగా ఉండి అయ్యా నీలో బలంగా నిలబడినట్లు దీవించండి ప్రభా. అలాగే మెర్సీ గారిని, లక్ష్మి గారిని మీరు ఆశీర్వదించండి. కామిరెడ్డి గారిని మీరు దీవించండి ప్రభా. అలాగే వెంకట గారు కుమారుడైన ప్రభా సహోదరుని ప్రభు మీరు స్వస్థపరిచినందుకు స్తోత్రాలు. రాజు గారి యాక్సిడెంట్ మీరు స్వస్థపరిచినందుకు వందనాలు. సాలమ్మ గారిని, అనితమ్మ గారిని, అలాగే పావని యొక్క కుటుంబాన్ని మీరు కాపాడి నడిపించినందుకు స్తోత్రాలనైనా. లక్ష్మి గారి జీవితంలో చేసిన మేలుని బట్టి స్తోత్రాలు. ఇంకా వాళ్ళు బలంగా అయ్యా విశ్వాసంలో బలపడినట్లు మీరు దీవించనైనా. ఎవరు సులించారని ప్రభా శోభా సిస్టర్, దెబోర దెబోర సిస్టర్ కుమార్తెను శాంతి గారి కుమారుడు శ్రీ చైతన్య అందరినీ మీరు చల్లగా కాపాడండి. వారి ఉద్యోగ విషయంలో కార్యం చేయండి. భవిష్యత్ కాలాల్లో నీ పని చేయడానికి వారిని మీరు దీవించండి. మీరు ఆ కుటుంబాలను దీవించమని వేడుకొంచున్నాను నాయన. ఇంకా నువ్వు ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన అనేక మంది అన్న సహోదరులు వారందరినీ జ్ఞాపకం చేసుకున్న ట్విన్స్ బేబీస్ను కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీరు దీవించిన ఆయన. సంతానం కోసం ప్రేయర్ రిక్వెస్ట్ ఇచ్చిన లక్ష్మి గారిని దీవించండి. కామరెడ్డి గారి వివాహ విషయంలో మీరు కార్యం చేయండి ప్రభా. మీకు వందనాలు ప్రభా. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరి విషయంలో కార్యం చేయండి తండ్రి. మీకు స్తోత్రాలనైనా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి ప్రభా. మీరు కృప చూపించమని వేడుకొంచున్నాను తండ్రి. అభిషేక్ గారిని, రాంబాబు గారిని కూడా మీరు దీవించమని వేడుకొంచున్నాను. అలాగే తండ్రి ఈ పరిచర్య సహకారులు మీరు ఆశీర్వదించండి. ఏకీభవిస్తున్న నా సహోదరులు వాళ్ళ ఆత్మీయ జీవితాలు వాళ్ళ పిల్లల్ని మీరు దీవించమని వేడుకొంచు. ఈ దినమంతా నీ కృప చొప్పున వారి కుటుంబాలు దేవి నడిపించమని వేడుకొంచున్నాయన. దైవజనులు మోషే గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. వారు చేస్తున్న సేవా పరిచర్యను మీరు దీవించండి ఆయన. అలాగే నా తండ్రి ప్రభా నా ఆత్మీయ తల్లి విజయమ్మ గారు కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. చేస్తున్న సేవా పరిచర్యను మీరు దీవించండి. నీ పనిలో ఉన్నతంగా మీరు నడిపించుకోమని వేడుకొంచున్నాను ఆయన. అయ్యా యేసుక్రీస్తు ప్రార్థన సాగర్ ఆన్లైన్ పరిచర్యను ఉన్నతంగా మీరు వృద్ధి చేయండి. Calvary Kiranalu పరిచర్యను మీరు అభివృద్ధి చేయండి. మీరు సహాయం చేయమని వేడుకొనుచు ప్రభా. ఇంకను నా తండ్రి ప్రభా యెరూషలేము క్షేమం కొరకు కూడా మొరపెడుతున్నాను. క్షేమము మారు మనసును అనుగ్రహించమని వేడుకొనుచు నన్ను నా కుటుంబాన్ని బట్టి నీ పాసను సమర్పిస్తున్నాయన. ఈ దినమంతా నీ కృప చొప్పున నడిపించండి. నీ పనుల్లో నమ్మకస్తురాలుగా నన్ను నడిపించండి. నా భర్తను, నాకు ఇచ్చిన కుమార్తె, నా ఇంటి వారిని మీరు దీవించి మీ చిత్తానుసారంగా నడిపించి మీరు ఘనత పొందుకోమని, మహిమా ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొని పొందుకుంటున్నాం కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరికీ వందనములు.